హాయ్ అందరికీ నోరూరించే fish fry అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. అలాంటి ఫిష్ ఫ్రైని చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకుందామా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చేపలను ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అప్పుడే నీచు వాసన అనేది ఉండదండి. ఫుల్గా 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. Half table spoon salt, half table spoon పసుపు, ధనియాల పౌడర్ కొద్దిగా, అలాగే గరం మసాలా కొద్దిగా వేసుకుని హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకుని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకున్న తర్వాత ఇలా తిక్కుగా అనిపించినప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కొద్దిగా పలచగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేప ముక్కలను తీసుకుని ఈ మిశ్రమాన్ని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వన్ సైడ్ అప్లై చేసిన తర్వాత రెండో వైపు కూడా ఇలా అప్లై చేయాలండి. ఇలా చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కల్ని ఈ విధంగా వేసుకోవాలి. మంటని మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. వన్ సైడ్ కాలిన తర్వాత రెండో వైపు కూడా మనం టర్న్ చేసుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ అలాంటిది ఏమీ యూజ్ చేయలేదండి. నేను ఎప్పుడు కూడా ఫుడ్ కలర్ ఎక్కువగా యూజ్ చేయను. చూసారా ఎంత బాగా ఫ్రై అయినాయో. మరి మీకు నచ్చినాయా? ట్రై చేయండి.